అల్లువారి అబ్బాయి శిరీష్ ఎంగేజ్మెంట్ అక్టోబర్ థర్టీ ఫస్ట్న అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసిందే. శిరీష్కి కాబోయే భార్య పేరు నైనికారెడ్డి. శిరీష్ ఎంగేజ్మెంట్ ఫొటోస్, వీడియోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. శిరీష్ ఎంగేజ్మెంట్లో తన నెక్కి చోకర్తో కనిపించడంతో ఘోరంగా ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్లు. అన్న ట్రెండ్ సెట్ చేస్తున్నాడని, ఇప్పుడేం చూశారు, పెళ్లికి వడ్డానం కూడా పెట్టుకుంటాడు అంటూ ఇలా రకరకాలుగా ట్రోల్స్ వచ్చాయి. ఈ ట్రోల్స్ని శిరీష్ చాలా స్పోర్టివ్గా తీసుకున్నారు. ట్రోల్స్కి సంబంధించిన ఒక మీమ్ని షేర్ చేస్తూ రెస్పాండ్ కూడా అయ్యారు శిరీష్. బ్రో, వడ్డానం అనేది కేవలం ఆడవాళ్లు మాత్రమే వేసుకుంటారు, కానీ ఇండియన్ మహారాజులు, మొఘల్స్ చోకర్స్ని వేసుకునేవారు. ఇది రెండు వేల ఇరవై ఐదు మన ఓన్ ఎథ్నిక్ జ్యువెలరీని, ఫ్యాషన్ని మనం ఎంబ్రేస్ చేసే హై టైం వచ్చేసింది అంటూ మన మహారాజులు, మొఘల్ చక్రవర్తులు అప్పట్లో చోకర్స్ ధరించిన కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేస్తూ పోస్ట్ చేశారు శిరీష్. Allu sirish షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది.